బీసీలకు రాజకీయంగా అవకాశాలు కల్పించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలన్న అవకాశాన్ని సాధించుకుందాము అని ఇల్లందు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మడతా వెంకట్ గౌడ్ తెలిపారు. ఇల్లందు పట్టణంలో నిర్వహించిన బంద్ కార్యక్రమంలో ఏక్తా హౌస్ నుంచి పట్టణంలో ద్విచక్ర లారీతో వెంకట్ గౌడ్ వర్గీయులు బంద్ కార్యక్రమంలో జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమాల్లోనూ పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నలభై రెండు నలభై రెండు శాతం బీసీలకు కల్పించిన అవకాశాన్ని మనం వదులుకోకుండా ఉండేందుకు రాష్ట్ర బీసీ సంఘాల నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఇల్లందు పట్టణము పూర్తిగా బంద్ నిర్వహించే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలకు, వివిధ కుల సంఘాలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇందుకు సహకరించినటువంటి వ్యాపార వర్గాలకు, ఆటో యూనియన్ వాళ్ళకి, అదేవిధంగా వివిధ వ్యాపారాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఏదైతే బీసీ సంఘాల ఐక్యత వర్ధిల్లాలని, బీసీ సంఘాల సంపాదించినటువంటి రిజర్వేషన్ను సాధించుకునేంత వరకు ఈ యొక్క ఉద్యమం కంటిన్యూషన్గా జరుగుతుంది. అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వము ఇందుకు కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని, అప్పటి వరకు పార్టీ కూడా మాకు సహకరించాలని ఇందుకు సంబంధించి కోరుకుంటూ పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారాలు చేసుకు తెలియజేస్తున్నాము. ఈ బంద్కు సంబంధించి ఈ వెహికల్ ర్యాలీలో పాల్గొన్నటువంటి, అదేవిధంగా పాదయాత్ర ద్వారా పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మనం నమస్కారాలు తెలియజేస్తున్నాము. మధ్యాహ్నము పన్నెండు గంటల వరకు కూడా మనం ఈ ర్యాలీని అన్ని అన్ని సెంటర్లలో తిరుగుతాము. ఎక్కడ కూడా మధ్యాహ్నం వరకు కానీ సాయం మధ్యాహ్నం వరకు పూర్తి బంద్ నిర్వహించేందుకు మనం ప్రతి ఒక్కరం కూడా యువత ముందుకు రావాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై బీసీ!